Welcome to MeeTV. నేను మీ మౌనిక. అచ్చంపేట పురపాలక పరిధిలో మరియు నియోజకవర్గ వ్యాప్తంగా ఓటర్ల జాబితాలో అక్రమంగా చేరిన బోగస్ ఓట్లను తక్షణమే తొలగించాలని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గువ్వల బాలరాజు అధికారులను కోరారు. స్థానిక ఆర్టీఓ మరియు తహసీల్దార్ను కలిసి వినతి పత్రం సమర్పించి ఆయన మీడియాతో మాట్లాడుతూ ఒకే వ్యక్తికి రెండు మూడు చోట్ల ఓట్లు ఉండడం, మరణించిన వారి పేర్లు ఇంకా జాబితాలో కొనసాగించడం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిదని వ్యాఖ్యానించారు. బిఎల్ఓలు క్షేత్రస్థాయిలో పారదర్శకంగా సర్వే నిర్వహించి
అనర్హులైన ఓటర్లను గుర్తించి
జాబితా నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం అక్రమంగా ఓట్లలో చేర్పిస్తున్నారని ఆరోపించారు. అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. రాబోయే ఎన్నికలలో ఎటువంటి తప్పులు లేకుండా స్వచ్ఛమైన ఓటర్ల జాబితాలు సిద్ధం చేయవలసిందిగా బాధ్యత రెవెన్యూ యంత్రాంగంపై ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మంగనాయక్, రేనయ్య, బాలాజీ, జానకి, మహేశ్వరి, తేజస్విని, నీలాబాయి, శ్రీనివాస్ గౌడ్, చందులాల్, శివచంద్ర, అమర్ తదితరులు పాల్గొన్నారు. మైత్రివనం ప్రాంతంలో ఈ రోజు భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. మంటలు వేగంగా వ్యాపించడంతో సమీపంలోని దుకాణాలు, వాహనాలకు ప్రమాదం తలెత్తింది. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొచ్చింది. పలువురు సిబ్బంది గంటల పాటు కష్టపడి మంటలను నియంత్రించారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ అగ్ని ప్రమాదం జరిగి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఘటనలో భారీ ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తుంది. కల్వకుర్తి పట్టణంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆదివారం రోజు స్థానిక గిరిజన భవన్లో నిర్వహించే శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఏడవ జయంతి కార్యక్రమానికి విజయవంతం చేయాలని కోరుతూ కల్వకుర్తి పట్టణంలోని ప్రతి ఇంటికి వెళ్లి జయంతి కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతూ ప్రతి గిరిజన కుటుంబం పెద్దలకు ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా అందరూ కుటుంబ సమేతంగా జయంతి కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు. ప్రతి కుటుంబానికి కరపత్రాన్ని అందించి ఆహ్వానించడం జరిగింది. కల్వకుర్తి పట్టణంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆదివారం రోజు స్థానిక గిరిజన భవన్లో నిర్వహించే శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఏడవ జయంతి కార్యక్రమానికి విజయవంతం చేయాలని కోరుతూ కల్వకుర్తి పట్టణంలోని ప్రతి ఇంటికి వెళ్లి జయంతి కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతూ ప్రతి గిరిజన కుటుంబం పెద్దలకు ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా అందరూ కుటుంబ సమేతంగా జయంతి కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు. ప్రతి కుటుంబానికి కరపత్రాన్ని అందించి ఆహ్వానించడం జరిగింది. మొఘల్ చక్రవర్తులను ఎదిరించిన వీరుడు, మరాఠీ రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా ఈ రోజు అచ్చంపేట పట్టణంలో కన్యక పరమేశ్వరి దేవాలయం నుండి భ్రమరాంబ దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నాయకులు, మాజీ శాసనసభ్యులు డాక్టర్ గువ్వల బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ ఆశయాలను కొనసాగించాలంటే అచ్చంపేట నల్లమల్ల గడ్డపై
కాషాయ జెండా ఎగరవేయాలని అన్నారు.
ఛత్రపతి శివాజీ చరిత్రని ప్రతి తల్లి తన కొడుకుకు వివరించి చెప్పాలని,
ధైర్యాన్ని నూరిపోసి హిందూ ధర్మాన్ని కాపాడాలని గుర్తు చేశారు.
Thanks for watching.